అంటే ఎవడో ముట్టుకోలే, ఈడకొచ్చి పూడుస్తున్న ఏరియా గురించి పట్టించుకోలే. ఈడ చేసి hydra కు సంబంధించిన వాళ్ళు కానీ, ఇరిగేషన్ వాళ్ళు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ ఎవరు ఉన్నారా?
ఇతనే ఉన్నాడు అప్పటి ఇక్కడ.
ఎవరా మీ ఇన్ఛార్జ్ ఎవరు? ప్రతి దానిలోనూ మనం ధర్నా చేసాం. ఇగో ముఖ్యమంత్రి గారిది ధర్నా చేసి లైవ్ వినిపించాయి అందరికీ. ఏం తెలియకుండా సర్వే చేసి మార్కింగ్ చేసి ఇది ఇది అంటే మాట్లాడచ్చు.
నా సురేష్
మనం
ఉంది కదా.
కబ్జా చేసిందంతా అక్కడ అటు పెట్టారు కాంపౌండ్ వాళ్ళకి, ఇక్కడ వచ్చి కొడుతున్నారు ముఖ్యమంత్రి గారు.
మీడియా మిత్రులకు నమస్కారం. అడ్డం పెట్టుకొని సున్నం చెరువు గత కొన్ని రోజులు ప్రధానంగా టీఆర్ఎస్ లో కీలకమైన వ్యక్తులు, ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేస్తున్న వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ అనుచరులు కబ్జాలకు పాల్పడుతున్నారు.
వాళ్ళు సర్వే చేయమని వంద సార్లు అడిగారండి. ఐదు సంవత్సరాల నుంచి ఈ సొసైటీ వాళ్ళు అడుగుతా ఉన్నారు సర్వే చేయమని.
జరుగుతున్న వెంచర్ అవునవును,
సర్వే చేయకుండా ఆగండి మీరు, సర్వే చేయకుండా ఊరిని ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తామంటే వాస్తవం మీరు మార్కింగ్ చేయండి, మేము కన్నం చేస్తాం.
అబద్ధమా?
నేను ఎంఆర్ఓ గారు రాత్రి పది గంటలకు ఉండి రెండు పొక్కలైనర్ పెట్టి పూర్తి చేసి తీపిచ్చాం. ఎలక్షన్ మూవ్మెంట్లో మొత్తం పూడ్చారు, కాంపౌండ్ వాళ్ళు కట్టారు, చెట్లు పెట్టేశారు, అది వదిలిపెట్టారు. అక్కడ ఫెన్సింగ్ ఉంది, రన్నింగ్ రన్నింగ్ ఫెన్సింగ్ ఉంది ఇప్పుడు, అది దాని జోలికి పోవట్లే. ఇక్కడ వచ్చి దీన్ని తీసే సర్వే చేయండి, మీరు గ్రీన్ ట్రిబ్యునల్లో పదిహేను ఎకరాలని ఇచ్చారు, మాది జెన్యున్గా కనుక వస్తే మేము యాక్సెప్ట్ చేస్తాం. మేము ఏనాడో ముప్పై ఏళ్ళ నాడు ప్లాటింగ్ కొనుక్కున్నాం అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఓపెన్గా చెప్పారు జెన్యునిటీగా చేయండి అని. చేస్తాం.
ఉమ్,
మీరు పదిహేను ఎకరాలు గ్రీన్ ట్రిబ్యునల్ సబ్మిట్ చేశారు, పదిహేను వచ్చినా పద్దెనిమిది వచ్చినా ఇరవై వచ్చినా మేము రెడీ.
ఉమ్, ఉమ్,
కానీ మీకన్నా మీరు ఇప్పుడు పోరాటం చేస్తున్నారు ఉన్నారా?
ఉమ్,
నేను అన్ని మ్యాప్లు ఇస్తా. ఇగో నేను ఎప్పటి నుంచి పోరాటం చేస్తాను తెలుసా సార్?
ఉమ్, ఉమ్.
ఇది ఒరిజినల్ మ్యాప్. ఇది ఏమైపోయింది?
మీకు మీకు వాస్తవాలు చెప్పాలి మీకు.
లేదు నేను ఒక్క నిమిషం, నేను ఇది చూపించినాక మీ వాస్తవాలు కూడా నేను వింటా సార్.
ఉమ్,
ఇది చెరువు సార్, మీరు ఇచ్చిన మ్యాపే.
అవును అవును.
ఇక్కడ చెరువు ఉందా సార్?
ఉమ్, కబ్జా అయింది ఇదంతా, మరి ఏం లేదు.
ఉందా లేదా? అయింది కదా.
ఉమ్,
ప్లస్ ఒకటి, ఇది మీ చెరువు సార్, ఇది మ్యాప్ సార్.
ఉమ్, ఉమ్,
ఏమి ఇబ్బంది లేదు, దానివల్ల మేము ఎక్కడ అడ్డురాం. ఇదిగో పూడుస్తున్న దృశ్యం, మీ ఫెన్సింగ్ పక్కన ఉన్నది, దీని జోలికి పోలే మనం.
ఓకే. ఉమ్,
ఇదిగో సార్ నేను వచ్చి ఆపా,
అవును.
ఆపలే, ఐదేళ్ళు ఆపలే.
ఉమ్,
ఇదిగోండి నేను ఎంఆర్ఓ దగ్గరుండి రెండు జేసీబీలు పెట్టి పూడ్చింది తీసాం.
ఉమ్, అవునవును
మా ఎలక్షన్ మూమెంట్లో మేము రాలేకపోయాం కాబట్టి పూర్తి చేశారు
అవును.
అధిక అధికారి.
ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ దీనికి కన్సర్న్ ఇన్ఛార్జ్ ఉన్నాడు, రాజశేఖర్ ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం.
ఎస్ రెడీ.
రాజశేఖర్ ఎక్కడ ఉన్నాడు?
ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నాడు పాతినటువంటి ఎఫ్టిఎల్ బౌండరీ మ్యాప్లో కానీ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో కానీ మేము ఎక్కడా కూడా అడ్డుపడే ప్రసక్తే లేదు. కానీ ఈ డీవియేషన్ చేసినటువంటి సబ్జెక్టులు ఏమన్నాయో అవి అధికారులని మనం నిలదీయాల్సిన అవసరం ఉంది. ఆ విషయంలో మాత్రమే అధికారులతో మాట్లాడటానికి వచ్చా. నా దగ్గర అన్ని కూడా గతంలో వాళ్ళకి సబ్మిట్ చేసినటువంటి పేపర్లు అన్నీ కూడా ఉన్నాయి. ఆ పేపర్లు ఇచ్చి వాస్తవాల్ని, ఇంతమంది వేలాది ప్రజానికం పాత ఫెన్సింగ్ చూస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా ఎందుకు డివేట్ చేయాలని చెప్పి, ఎందుకు డివేట్ చేశారని చెప్పి అడగడానికి మాత్రమే నేను ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు సర్వే చేయాలి, బౌండరీ బాతాలి, ఉన్న వాళ్ళ ఖాళీ చేయమని చెప్పి చెప్పాలి. చెయ్యనప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకుంటారు తప్పించి, రేపు నాకు తెలిసి ఈ సిఎట్ సొసైటీ వాళ్ళు నాకు ఒక మాట చెప్పారు. నిన్న నా దగ్గరికి ఆదివారం కావడంతో అందరు వచ్చారు.
మైకిల్ పెట్టచ్చుగా, మైకిల్ పెట్టు.
మంగళవారం రోజున కమిషనర్ గారు మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు.
పెడదామా?
మీ అందరితో కూడా కూర్చొని మాట్లాడుతా అన్నారు.
లోగోలు కిరణ్.
సంతోషం, మాట్లాడండి.
అవసరం లేదు, ఇందాక మాట్లాడి.
కమిషనర్ గారి దృష్టికి వెళ్తే న్యాయపరంగా ఇది సెటిల్ అవుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి నేను చెప్పడం కూడా జరిగింది. ఒకరోజు ముందే వచ్చి కూల్చివేతలు మొదలు పెట్టారు అంటే దీని అంతరాయం ఏంటనేది అధికారులు అడగడానికి నేను వచ్చా. అడిగి తేల్చుకొని కమిషనర్ గారితో మాట్లాడి నేను వెళ్తాను.